నల్గొండలో ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ భారీ బహిరంగ సభ నిర్వహించింది. ఈ సభకి కేసీఆర్ కూడా హాజరయ్యారు. అయితే ఈ సభకి వచ్చే క్రమంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు మరియు కేటీఆర్ ప్రయాణించిన బస్సుపై కోడిగుడ్లతో దాడి చేశారు నల్గొండ youth congress నాయకులు. కోడిగుడ్లతో దాడి చేసి కేసీఆర్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేసి వారి ప్రయాణాన్ని అడ్డుకున్నారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసులు youth congress నాయకుల్ని అడ్డుకున్నారు.